దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవయవ కీర్తన రెండవ చరణము. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆదుకొనుగాక. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే, మనము ఆపదలలో చిక్కుబడిపోయినప్పుడు, కష్టకాలములో ఉండి వేదనను అనుభవిస్తూ శ్రమకు తాళలేని దీనస్థితిలో మనమున్నప్పుడు మహోన్నతుడైన దేవునికి, మన కార్యమును సఫలము చేయగలిగిన సర్వశక్తిమంతుడైన దేవునికి మనము మొర్ర పెట్టగా ఆయన మన మొర్ర ఆలకించి ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి మనమున్న శ్రమలో మనకు తోడై నిలిచి ఉండి మన శోధన బాధలన్నిటిలో నుంచి మనమున్న దీన దశలో నుండి మనలను విడిపించి మనలను చుట్టుకొని ఉన్న శత్రువుని చేతిలో నుండి మనలను తప్పించి రక్షిస్తారు. చెదరిపోయిన మన పరిస్థితులను తిరిగి మరలా సమకూర్చి నలిగిన హృదయములను బలపరిచి మన గాయములను మాన్పి మన ప్రాణములకు నెమ్మదిని దయచేస్తారు. మహోన్నతుడైన యెహోవా దేవుడే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నారు. ఆయన శరణుజొచ్చిన వారికి ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ కీర్తనను రచించిన కీర్తనాకారుడును దేవుని ఇష్టానుసారుడైన భక్తుడగు దావీదు జీవితమును మనము పరిశీలిస్తే, అతడు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయుటకు వచ్చిన ఫిలిష్తీయుల సంబంధియును గాతువాడైన నెఫీలీయుడైన గొలియాతును ఒక్క రాయితో హతమొందించినప్పటి నుంచి ఇశ్రాయేలీయులలో అతనికి వచ్చిన ఆదరణను బట్టి మంచి పేరును బట్టి సౌలు రాజు అతనిపై విషపు చూపును నిలిపి అప్పటి నుండి దావీదును చంపుటకు ఎన్నో ప్రయత్నములు చేసినను యెహోవా దేవుడు దావీదు పక్షమున ఉండి సౌలు బారిన పడకుండా అతనిని కాపాడుచూ వచ్చారు.
అయితే ఒకరోజు దావీదు ఏన్గెదీ అరణ్యమందు శిలాపర్వతము మీద ఉన్న గుహలో దాగి ఉన్నాడన్న సమాచారమును తెలుసుకుని ఇంచుమించు మూడు వేల మందిని తీసుకుని ఆ గుహ యొద్దకు వెళ్ళి దానిని చుట్టుముట్టారు. తప్పించుకొనుటకు దావీదునకు అవకాశము లేకపోయినా యెహోవా దేవుని హస్తము దావీదును మరుగుపరిచి సౌలు కంట పడకుండా ఆదుకొని కాపాడారు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, నేడు మన జీవితాల్లో కూడా దేవుడు మనకు సహాయకుడుగా ఉండి మనలను కలవరపరచుచు మనకు నెమ్మది లేకుండా చేస్తున్న ఈ ప్రతికూల పరిస్థితులన్నిటిలో నుంచి, ఈ భయంకరమైన వార్తల నుంచి మనలను విడిపించి రక్షించాలంటే దేవునిపై మన పూర్ణ హృదయముతో నమ్మకము నుంచి ఆయనను ఆశ్రయించి ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తూ సమస్త విషయాల్లో దేవునికి అనుకూలముగా ప్రవర్తించుచు ఆయన దృష్టికి యథార్థమైన హృదయము కలిగి జీవించాలి. అట్టి మనస్సు కలవారిని ఆయన నిశ్చయముగా ఆదుకుంటారు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. సియోనులో నుండి మీరు మమ్మను ఆదుకుంటానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. మీ చిత్తానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.